కమిషనర్ వెంటనే స్పందించాలి. రామారావుని పక్కన పెట్టాలి. రామారావుని పారిశుద్ధ్య విభాగం నుండి పక్కన పెట్టాలి. పారిశుద్ధ్య విభాగం నుండి రామారావుని పక్కన పెట్టాలి. రామారావుని బదిలీ చేయాలి. ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని రామారావుని బదిలీ చేయాలి. ఉన్నతాధికారులు వెంటనే జోక్యం చేసుకుని రామారావుని బదిలీ చేయాలి. గత పది సంవత్సరాల నుండి నిబంధనలకు విరుద్ధంగా వెంకటగిరిలో ఉంటున్న రామారావుని వెంటనే వర్ధిల్లాలి సిఐటియు. కమిషనర్ వెంటనే జోక్యం చేసుకోవాలి. కమిషనర్ వెంటనే జోక్యం చేసుకోవాలి. రామారావుని వెంటనే పక్కన పెట్టాలి. పారిశుద్ధ్య విభాగం నుండి రామారావుని పక్కన పెట్టాలి. వర్ధిల్లాలి సిఐటియు. సోదరి సోదరులారా, గత ఎనిమిది రోజుల నుండి వెంకటగిరి మున్సిపల్ కార్యాలయం ముందు నిరసన దీక్షలు A P municipal workers and employees federation C I T U ఆధ్వర్యంలో కొనసాగుతూ ఉన్నాయి. ఎందుకని కొనసాగుతూ ఉన్నాయంటే, రామారావుని బదిలీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ పోరాటాన్ని గత ఎనిమిది రోజుల నుంచి నిరసన తెలియజేస్తూ ఉన్నాం. రామారావు అనే ఆయన శానిటరీ ఇన్స్పెక్టర్గా వెంకటగిరి మీద ప్రేమ అభిమానాలు ఎక్కువైపోయేసి గత పది సంవత్సరాల నుంచి ఇక్కడే తిష్ట వేసుకుని రాజకీయ పలుకుబడి ధనబల ధనబలంతో ఆయన్ని ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేసినా కూడా మళ్ళీ వెంకటగిరికే వచ్చి రాజకీయ పలుకుబడి ధనబల ధనబలం ఉపయోగించుకొని వెంకటగిరిలోనే విధులు నిర్వర్తిస్తూ ఉన్నాడు. ఇది చట్టరీత్యా నేరం. కాబట్టి ఉన్నతాధికారులు వెంటనే జోక్యం చేసుకుని రామారావు రాజకీయ పలుకుబడికి ధనబలాలకి ఫుల్ స్టాప్ పెట్టి అంతం చేసి రామారావుని వెంటనే సస్పెండ్ చేయాలి, రామారావుని వెంటనే బదిలీ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆయన శానిటరీ ఇన్స్పెక్టర్ విధులు నిర్వర్తించకుండా ఆయన ఆయన ఉద్యోగం ఆయన చేసుకోకుండా ఇక్కడ రాజకీయ నాయకులకి తొత్తులుగా, రాజకీయ నాయకులకి ఏజెంట్గా వ్యవహరిస్తా ఉన్నాడు. ఏజెంట్గా వ్యవహరించి మీరు యూనియన్లో ఉండొద్దు, మీరు యూనియన్లో ఉండకుండా ఉంటే నేను ఫుల్ మాస్టర్లు వేసి నెల నెల ఫుల్గా జీతాలు వచ్చేటట్టు చేస్తానని చెప్పేసి చెప్తా ఉన్నాడు. కార్మికులకి కార్మికుల మధ్య తగాదాలు పెడతా ఉన్నాడు. అట్లాగే ఆయన మాట విననటువంటి వాళ్ళ మీద టార్గెట్ చేసి వాళ్ళ చుట్టే వాళ్ళు ఏ వార్డులో పనిచేస్తుంటే ఆ వార్డులోకి వెళ్ళడం, వాళ్ళకి కష్టమైన పనులని చెప్పడం, వాళ్ళని పని పని గంటలు ఎగస్ట్రాగా గంటలు చేయించడం, ఈ విధమైనటువంటి దుర్మార్గంగా ఇక్కడ శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావు వ్యవహరిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ దుర్మార్గాన్ని, ఈ యొక్క అన్యాయాన్ని మేము ఖండిస్తా ఉన్నాం, తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం రామారావుని వెంటనే. అందుకని యూనియన్ విషయాల్లో జోక్యం చేసుకోవడం అనేది చట్టరీత్యా విరుద్ధం. ట్రేడ్ యూనియన్ యాక్ట్ ప్రకారం యూనియన్ విషయాల్లో ఏ అధికారి అయినా జోక్యం చేసుకోమంటే ట్రేడ్ యూనియన్ యాక్ట్ ప్రకారం నేరం, అది చట్టరీత్యా నేరం. కాబట్టి రామారావు అని అయినా ఇక్కడ ట్రేడ్ యూనియన్ ట్రేడ్ యూనియన్ యాక్ట్కి వ్యతిరేకంగా ఇక్కడ ఒక రాజకీయ నాయకులు తొత్తుగా ఏజెంట్గా వ్యవహరిస్తా ఉన్నాడు. కాబట్టి రామారావుని వెంటనే ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని బదిలీ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం, దాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ అనేక సమస్యలతో పదకొండు డిమాండ్స్తో ఇక్కడ కమిషనర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది, సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు కమిషనర్ గారు మేము ఇచ్చినటువంటి పదకొండు డిమాండ్స్ మీద మొట్టమొదటి డిమాండ్, దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి రామారావుని పారిశుద్ధ్య విభాగం నుండి పక్కన పెట్టాలని చెప్పేసి మొట్టమొదటి మొట్టమొదటి డిమాండ్ పెట్టాం. రామారావు మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేని పరిస్థితిలో ఇక్కడ కమిషనర్ గారు ఉన్నారు. ఏంటంటే ఆయన ఆయన మీద యాక్షన్ తీసుకోవాల్సింది పోయి ఆయనకు వత్తాసుగా పలికేటటువంటి పద్ధతిలో ఇక్కడ ఉండేటటువంటి కమిషనర్ వ్యవహరిస్తా ఉన్నారు. కాబట్టి ఇది అన్యాయం, దుర్మార్గం. ఒక కమిషనరు ఒక ఇన్స్టిట్యూట్కి హెడ్ ఆఫ్ the డిపా హెడ్గా ఉన్నటువంటి కమిషనరు ఈ రామారావు మీద ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారు? ఏంటి ఆయన వెనుక రామారావు వెనుకున్నటువంటి రాజకీయ పలుకుబడి, ధనబలమా? ఏం చూసి మీరు ఆయన మీద చర్యలు తీసుకోబో తీసుకోలేకపోతున్నారని చెప్పేసి మేము ఈ సందర్భంగా ఈ కమిషనర్ గారిని అడుగుతాను. కాబట్టి ఇప్పటికైనా కమిషనర్ వెంటనే స్పందించాలి. ఈ రామారావుని వెంటనే పారిశుద్ధ్య విభాగం నుండి పక్కన పెట్టాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతాను. రామారావు చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాడు. ఇటువంటి దుర్మార్గుణ్ణి వెంటనే సస్పెండ్ చేయాలి. అసలు ఉన్నతాధికారులు జోక్యం చేసుకొని ఈ దుర్మార్గుణ్ణి, కార్మికుల పైన కక్ష సాధింపు చర్యలకు పాల్పడేటటువంటి, అన్యాయం చేసేటటువంటి, కార్మికులు ఇబ్బంది పెట్టేటటువంటి ఈ దుర్మార్గుణ్ణి వెంటనే సస్పెండ్ చేయాలి, పారిశుద్ధ్య విభాగం నుండి పక్కన పెట్టాలి, బదిలీ చేయాల్సినటువంటి అవసరం ఉంది, బదిలీ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అట్లాగే పదకొండు డిమాండ్స్లో డైలీ వేజెస్ వాళ్ళని ఆప్కాసులకు ఎక్కించాలని చెప్పేసి, డైలీ వేజెస్ పెండింగ్ జీతాలు చెల్లించాలని చెప్పేసి, అట్లాగే అనేక సమస్యలతో సమ్మె నోటీస్ ఇస్తే ఇంతవరకు పరిష్కారం చేయనటువంటి పరిస్థితి. కాబట్టి ఆ సమస్యలన్నీ పరిష్కారం అయ్యేంత వరకు పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.